Hi sir.
Pastor.
Fine, బాగున్నావా?
బాగున్నాను పాస్టర్.
ఏంటి మధ్య కనపడలేదు, ఆడికెళ్ళావు?
ఊరెళ్ళాను పాస్టర్.
ఏ ఊరు రోయ్?
విజయవాడ పాస్టర్.
విజయవాడ. ఏంటి విషయాలు?
నిన్న రాత్రి నాకు ఒక డౌట్ వచ్చింది పాస్టర్.
ఏం డౌటు?
మోసం చేయటం వల్ల ఏమవుతుంది?
మోసం చేస్తేనా?
అవును పాస్టర్.
ఏమైనా మోసం చేసావా స్కూల్లో?
లేదు పాస్టర్, నిన్న రాత్రి బైబిల్లో చదువుతున్నప్పుడు ఈ క్వశ్చన్ కనపడింది.
మోసం అనేది విత్తనం లాంటిదిరా. ఒక విత్తనం తీసుకెళ్లి భూమిలో నాటామనుకో, ఎన్ని కాయలు వస్తాయి?
అయ్యో.
చాలా కాయలు వస్తాయి కదా. అలాగే మనం కూడా ఎవరినైనా మోసం చేస్తే దేవుడు మనం కూడా మోసపోవటానికి ఒక్కసారి మోసం చేస్తే 10 సార్లు అనుమతిస్తాడు. ఎన్నిసార్లు?
10 సార్లు.
10 సార్లు.
బైబిల్లో ఎవరైనా మోసం చేశారా పాస్టర్?
ఉన్నాడుగా బైబిల్లో మోసగాడు అనే పేరు గల ఆయన ఎవరు?
యాకోబు.
యాకోబు. అవును, యాకోబు అంటే మోసగాడు, బేరగాడు, ఎత్తరిగాడు. యాకోబు చూడు మోసం చేశాడు. ఎంతమందిని చేశాడు? వాళ్ళ నాన్నని మోసం చేశాడు. కానీ యాకోబుని ఎంతమంది మోసం చేశారు?
10 మంది.
తన కుమారులు 10 మంది మోసం చేశారు. కాబట్టి మోసం ఏంటంటే చెట్టు లాంటిది, ఒకటే విత్తనం, అది చాలా కాయలు కాస్తుంది, మనం తట్టుకోలేం. అందుకని ఎవరిని మనం మోసం చేయకూడదు. అందుకని దేవుని వాక్యంలో కూడా మోసపోకడి, దేవుడు వెక్కిరించబడ్డు, ఓ మనుషుడా నీవు ఏం విత్తుతావో దాన్నే కోసుకుంటావు. పదా మరి జాగ్రత్త, ఎవరిని మోసం చేయవాకు.
సరే పాస్టర్.